సాయంత్రం నీడలు పొడవుగా సాగుతున్నాయి. వృద్ధాప్యం జీవితంలో ఒక అందమైన మలుపు. అయితే ఈ సమయంలో శాంతి, గౌరవం కోరుకుంటాం. కొన్ని రహస్యాలు మనలోనే ఉంచుకుంటే జీవితం సుఖమయం. ఈ కథలో మూడు విషయాలు పిల్లలతో చెప్పకూడదని తెలుస్తాం. మీరు హిందూ సంప్రదాయాన్ని గౌరవించేవారైతే ఈ కథ వినండి. తల్లిదండ్రుల హృదయం సంతానం కోసం తపిస్తుంది. వారు సుఖంగా, విజయవంతంగా ఉండాలని కలలు కంటారు. కాని మన మాటలు, చేతలు వారి మనసులో గుర్తుండిపోతాయి. అనుకోకుండా చేసే తప్పిదాలు వారి ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తాయి. ఈ కథలో పిల్లలతో చెప్పకూడని మూడు రహస్యాలు తెలుస్తాయి. ఇవి వారి జీవితంపై గాయమైన ప్రభావం చూపుతాయి. ఈ కథ సాధారణం కాదు, జీవిత సత్యం. పురాణాల్లో అధూరంగా వదిలిన కథలు దోషకరమని చెప్తాయి. కథను చివరి వరకు వినండి, ఆలోచించండి. మీరు శ్రీరాముని భక్తులైతే జై శ్రీరామ్ అని చెప్పండి. ఇక ఈ హృదయస్పర్శి కథను ప్రారంభిద్దాం. లలిత చీర కట్టుకుని ఆదరంగా అత్తగారి పాదాలు తాకింది. అమ్మగారు, నేను అమ్మవారింటికి వెళ్తున్నాను. మా అన్నయ్య పెళ్లికోసం షాపింగ్ చేయాలి అంది మృదువుగా. జానకి అమ్మగారు నిశ్శబ్దంగా చూస్తూ అన్నారు. లలితా, నీవు నిన్న మూడు రోజుల క్రితం వచ్చావు కదా, ఇప్పుడు మళ్లీ వెళ్తున్నావా? లలిత మృదువుగా సమాధానమిచ్చింది. అవును అమ్మగారు, మా చెల్లి ఈరోజు వచ్చింది. ఆమె తరచు రాలేదు, అందుకే అమ్మ షాపింగ్కి పిలిచింది. జానకి అమ్మగారు ఓపికగా వివరించారు. అది సరే, కాని అల్లుడి ఇంటి బాధ్యతలు గుర్తుంచు. నాకు మోకాళ్ల నొప్పి, నడవడం కష్టం. ఇంటి పనులు నాకు సాధ్యం కాదు. లలిత నవ్వుతూ అంది. అమ్మగారు, పని చేయడమెందుకు? మా వదిన ఉంది కదా, ఆమె చూసుకుంటుంది. అంతే వంటింట్లో ఉన్న సరళ ఆగ్రహంతో బయటకొచ్చింది. నేను ఈ ఇంటి పనిమనిషినా? నీవు బ్యాగ్ తీసుకుని అమ్మవారింటికి వెళ్తావా? లలిత శాంతంగా సమాధానమిచ్చింది. నేను ఇప్పుడు ఏ పనీ చేయను. అమ్మ నన్ను పిలిచింది, నేను తప్పక వెళ్తాను. జానకి అమ్మగారు గంభీరంగా అన్నారు. సరళ మాటలు తప్పుకాదు లలితా, నీవు ఈ ఇంటి కోడలివే. ఎందుకు సరళ ఒక్కతి పనులు చేయాలి? లలిత కొంచెం చిరాకుగా అంది. ఒక్కరోజు పనిచేస్తే ఏమీ కాదు. సరళ కోపంతో ఊగపోయింది. ఇది ఒక్కరోజు విషయం కాదు. నీవు ఎప్పుడూ పనుల నుండి తప్పించుకుంటావు. లలిత కోపంగా అంది. నేను అమ్మవారింటికి వెళ్తే నీకు అసూయ. అమ్మ నన్ను పిలిస్తే నేను వెళ్తాను. జానకి అమ్మగారు శాంతంగా చెప్పారు. కాని ఇంటి పనుల్లో నీవు సహాయం చేయాలి. లలిత ఉద్వేగంగా అంది. నేను అన్ని పనులు చేస్తాను. ఇంకా ఏం చేయమంటావు?
సరళ గట్టిగా అంది. సరే, నేను ఇక ఒక్క పనీ చేయను అంటూ ఆమె కోపంగా తన గదిలోకి వెళ్ళిపోయింది. లలిత ద్రుజంగా అంది. సరే, నీవు పని చేయకు, నేను అమ్మవారింటికి వెళ్తాను అంటూ ఆమె ఇంటినుండి బయటకు వెళ్ళిపోయింది. ఈ గొడవలు జానకి, రామారావుగార్ల మనసును కలిచివేశాయి. వారికి ఇద్దరు కొడుకులు, రవి, కిరణ్. రవి భార్య సరళ ఇంటి పనుల్లో నిష్టగా ఉంటుంది. కిరణ్ భార్య లలిత తరచూ అమ్మవారింటికి వెళ్తుంది. రవి తండ్రి కిరాణా దుకాణాన్ని చూసుకుంటాడు. కిరణ్ బీమా ఏజెంట్, ఆదాయం తక్కువ. అతడు ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నాడు. రామారావుగారు అలసిపోయి ఇంటికి వచ్చారు. కుర్చీలో కూర్చుంటూ అన్నారు. జానకీ, ఈరోజు చాలా అలసిపోయాను. జానకి ఆప్యాయంగా అడిగారు. ఏమైంది, కిరణ్ దుకాణానికి వెళ్ళలేదా? రామారావుగారు నిట్టూర్చి అన్నారు. లేదు, దుకాణం పని తనకు నచ్చదట. ప్రభుత్వ ఉద్యోగం కోసం చదువుతానన్నాడు. అయితే ఉద్యోగం అంత సులభంగా రాదు. రవికి కూడా సహాయం కావాలి. జానకి ఆందోళనగా అన్నారు. ఒకవైపు కిరణ్ దుకాణానికి రాడు, మరోవైపు లలిత ఇంటి పనులు చేయదు. రామారావుగారు అన్నారు. జానకి, ఆకలిగా ఉంది, భోజనం పెట్టమను. జానకి మోకాళ్ల నొప్పితో రసోయికి నడిచారు. రామారావుగారు అడిగారు. కోడలు ఎక్కడా? ఆమెను భోజనం పెట్టమను. జానకి దీనంగా అన్నారు. ఎవరూ భోజనం తయారు చేయలేదు. లలిత అమ్మవారింటికి వెళ్ళిపోయింది. సరళ కూడా ఇప్పుడు పని చేయడం మానేసింది. రామారావుగారు సరళను పిలిచారు. సరళ బయటకొచ్చి గట్టిగా అంది. అమ్మగారు, ఇది ఎంతకాలమిలా? నేనొక్కదాన్నే ఎందుకు పనులు చేయాలి? మీ చిన్న కోడలు ఏమైనా రాణిలా ఉందా? రామారావుగారు కొంచెం కోపంగా అన్నారు. నీ మాటలు సరైనవే సరళ. కాని ఇప్పుడు భోజనం తయారుచేయి. రవికి దుకాణానికి టిఫిన్ కూడా తీసుకెళ్లాలి. సరళ గట్టిగా అంది. సమస్యకు పరిష్కారం దొరకనంతవరకు నేను పనిచేయను అంటూ ఆమె గదిలోకి వెళ్ళిపోయింది. జానకి, రామారావుగార్లు ఆశ్చర్యపోయారు. జానకి నొప్పిని భరిస్తూ భోజనం తయారుచేశారు. సాయంత్రం కిరణ్, లలిత ఇంటికి వచ్చారు. రవి కూడా దుకాణం నుండి తిరిగవచ్చాడు. రామారావుగారు గంభీరంగా అన్నారు. కిరణ్, నీ బాధ్యతలు గుర్తుంచు. రవి ఒక్కడే ఎంతకాలం ఇంటిని నడపాలి? ఇంటిని విభజించడం మంచిదేమో. రవి అన్నాడు. తండ్రి, విభజన సమస్యను పరిష్కరించదు. అందరూ బాధ్యతలు పంచుకుంటే సమస్య లేదు. జానకిగారు నిట్టూర్చి అన్నారు. అందరూ బాధ్యతలు తీసుకుంటే ఇలా ఉండేది కాదు. రవి, నీవు ఎంతకాలం కిరణ్ కుటుంబాన్ని భరించాలి?
లలిత ఉద్వేగంగా అంది. అమ్మగారు, మేము ఏం చేశాము? మేము మా సంపాదనతో జీవిస్తాము. అయినా రోజూ తిట్లు వింటాము. సరళ కోపంగా అంది. నీకు తెలుసు, నీవు విభజన కోసం అంటున్నావు. అమ్మగారి బాధ్యత నీవు తీసుకోవు. నేనొక్కదాన్నే ఎందుకు చేయాలి? లలిత కూడా అంది. నేను ఎవరి బాధ్యత తీసుకోను. అంతే, ఇద్దరి మధ్య గొడవ మొదలైంది. రవి కోపంగా అరిచాడు. సరళ, నా తల్లిదండ్రులను బోజా అన్నావా? కిరణ్ శాంతంగా అన్నాడు. అన్నయ్యా, అమ్మానాన్నలు నాతో ఉంటారు. వారి సేవ చేయడం నా బాధ్యత అంటూ కిరణ్ గదిలోకి వెళ్లాడు. లలిత కోపంగా అతన్ని వెంబడించింది. నీ తల్లిదండ్రులతో నేను ఉండను అంది. కిరణ్ గట్టిగా అన్నాడు. లలిత, నీవు హద్దు మీరుతున్నావు. నా తల్లిదండ్రులను వదిలేదిలేదు. లలిత ఉద్వేగంగా అంది. నేను స్పష్టంగా చెప్పాను, వారితో ఉండను. కిరణ్ కోపం తామరలా పొంగింది. అతడు లలిత చెంపపై చెయ్యి వేశాడు. లలిత స్తంభించిపోయింది. ఆమె కళ్లలో కోపం మండుతోంది. నీ తల్లిదండ్రుల కోసం నాపై చెయ్యివేశావా? ఇది నీవు బాగా చేయలేదు. ఒక గంట తర్వాత లలిత అమ్మవారింటికి చేరింది. ఆమె ఆంగణంలో నిలబడి ఏడుస్తోంది. అమ్మా అని గట్టిగా అరిచింది. తల్లిదండ్రులు ఆమెను చూసి ఆందోళన చెందారు. లలిత, ఈ సమయంలో ఎందుకొచ్చావు? లలిత ఏడుస్తూ చెప్పింది. అమ్మా, నీవు నన్ను ఎలాంటి ఇంటికి పంపావు? రోజూ పనులు చేస్తూ నా ఒళ్ళు గిల్లిపోయింది. అయినా అత్తమామలు నన్ను తిడతారు. కిరణ్ నాపై చెయ్యి వేశాడు. ఆమె తల్లి ఆవేదనతో అంది. నా కూతుర్ని వారు పనిమనిషిలా చేశారా? లలిత ఏడుస్తూ అంది. అమ్మా, నేను రోజూ పనులు చేస్తాను. అయినా వారికి నామీద ఫిర్యాదే. తండ్రి కోపంగా అన్నాడు. వారికి ఇంత ధైర్యం ఎలా వచ్చింది? తల్లి శాంతంగా అంది. లలిత, నీవే వారి ధైర్యాన్ని పెంచావు. నీవు ఎప్పుడు వారి మాటలు సహించావు. ఎదురు తెరగలేదు. లలిత బాధతో అంది. సహించకపోతే ఏం చేయాలి? నా ఇల్లు కాపురం కుదరాలని ఆలోచించాను. తల్లి నిట్టూర్చి అంది. పెళ్లికి ముందు బిడ్డలా చూసుకుంటామన్నారు. ఇప్పుడు చేతులెత్తారు. తండ్రి గట్టిగా అన్నాడు. నీవు ఇక్కడే ఉండు, మేము వారిని చూస్తాం. లలిత ఇంటిని వదిలేసిన విషయం తెలిసింది. అందరూ ఆందోళనలో మునిగారు. రవి కిరణ్తో అన్నాడు. భార్యపై చెయ్యి ఎత్తడమెందుకు?
కిరణ్ కోపాన్ని అణచుకుంటూ అన్నాడు. ఆమె అమ్మానాన్నలను ఒప్పుకోనన్నది. అంత అసభ్యంగా మాట్లాడింది. రామారావుగారు బాధతో అన్నారు. కిరణ్, ఇది సరైన చర్య కాదు. లలితను మనసు మార్చుకుని తీసుకురా. కిరణ్ గట్టిగా అన్నాడు. నేను ఆమెను మనసు మార్చను. రామారావుగారు స్వయంగా లలితను మనసు మార్చేందుకు వెళ్లారు. ఆయన ఆమె తండ్రి ముందు చేతులు జోడించారు. కిరణ్ పొరపాటుకు క్షమాపణ కోరారు. లలిత తండ్రి కోపంగా అన్నాడు. మా కూతురుపై ఇన్ని అన్యాయాలు చేశారు. ఇప్పుడు క్షమాపణ కోసం వచ్చారా? మా బిడ్డను ఆ ఇంటికి పంపము. రామారావుగారు శాంతంగా అన్నారు. అలా చేయకండి. సమాజంలో మా గౌరవం ఏమవుతుంది? లలిత తల్లి వ్యంగ్యంగా అంది. మీ బిడ్డ మా కూతురుపై చెయ్యి ఎత్తినప్పుడు ఆలోచించాల్సింది. రామారావుగారు నిరాశతో ఇంటికి తిరిగవచ్చారు. జానకి అడిగారు. లలితను తీసుకురాలేదా? రామారావుగారు తలవంచి అన్నారు. వారు ఒప్పుకోలేదు జానకీ. కోర్టుకు వెళ్తామన్నారు. జానకి దీనంగా కిరణ్తో అంది. కిరణ్, నీవే ఆమెను మనసు మార్చాలి. కిరణ్ చల్లగా అన్నాడు. అమ్మా, ఆమె అమ్మవారింట్లోనే ఉండనీ. నాకు ఆమె అవసరం లేదు. జానకి గంభీరంగా అంది. అహంకారంతో ఇల్లు నాశనం అవుతుంది. సమస్యను సమాధానం చేయడమే బుద్ధి. మరుసటిరోజు రవి ఇంటికి వచ్చాడు. తల్లి బట్టలు ఉతుకుతూ కనిపించింది. అతడు గదిలోకి వెళ్ళి సరళతో అన్నాడు. ఇది ఏమిటి సరళా? అమ్మగారి బట్టలు నీవు ఉతకలేదా? సరళ చిరాకుగా అంది. నేనొక్కదాన్నే ఎంతకాలం పనిచేయాలి? లలిత అమ్మవారింట్లో రాణిలా ఉంది. రవి కోపంగా అన్నాడు. ఇది నీవు సరిగా చేయడం లేదు. సరళ అరిచింది. నేను నా పనులు మాత్రమే చేస్తాను అంటూ ఆమె రసోయిలోకి వెళ్ళిపోయింది. లలిత అమ్మవారింట్లో తండ్రి ఆమెతో అన్నాడు. కిరణ్ నుండి ఫోన్ వచ్చిందా? లలిత నిట్టూర్చి అంది. లేదు తండ్రీ, అతడు ఎందుకు చేస్తాడు? తండ్రి గంభీరంగా అన్నాడు. చింతించకు, నేను వకీలుతో మాట్లాడాను. వారిపై కట్నం కేసు వేశాను. లలిత ఆశ్చర్యంగా అంది. కట్నం గురించి ఎప్పుడూ మాట్లాడలేదు కదా? తండ్రి శాంతంగా అన్నాడు. అవును, కాని కేసు బలంగా ఉండాలంటే ఇలా చేయాలి. సరళ ఇంట్లో తన భోజనం విడిగా వండుకుంటోంది. రవి దీన్ని చూసి బాధపడ్డాడు. ఒక ఆదివారం అతడు మంచంపై కూర్చున్నాడు. మనసులో ఆలోచనలు గందరగోళంగా ఉన్నాయి. సరళ వచ్చి అంది. సాయంత్రమైంది, నీవు భోజనం చేయలేదు. నీవు రాత్రికూడా తినకుండా నిద్రపోయావు. రవి గంభీరంగా అన్నాడు. అమ్మానాన్నల భోజనం కూడా పెడితే తింటాను. సరళ కోపంగా అంది. నేను వారి భోజనం వండను. రవి చల్లగా అన్నాడు. సరే, నేను తినను. సరళ అమ్మవారింటికి వెళ్ళిపోయింది.
ఆమె తండ్రి ఆశ్చర్యంగా అడిగాడు. సరళ, ఇలా హఠాత్తుగా ఎందుకొచ్చావు? సరళ బాధతో అంది. అత్తమామలు నా జీవితాన్ని కష్టంగా చేశారు. రవి నాతో సరిగా మాట్లాడడు. తల్లి గద్దించింది. అత్తమామల సేవ నీవు వదిలేశావా? మేము నీకు ఇలాంటి సంస్కారాలు నేర్పలేదు. సరళ అంది. లలిత బాధ్యతలు తీసుకోదు. నేనొక్కదాన్నే ఎందుకు చేయాలి? తల్లి శాంతంగా వివరించింది. సరళ, అత్తమామలు బోజా కాదు. వారి సేవ చేయడం అదృష్టం. నీ అత్తమామలు నీతో ఎప్పుడూ కఠినంగా లేరు. రవి మా కుటుంబాన్ని ఎంతో గౌరవించాడు. మీ నాన్నకు గుండెపోటు వచ్చినప్పుడు సహాయం చేశాడు. సరళ కళ్ళు శరమంతో వంగాయి. ఆమె ఏడుస్తూ అంది. అమ్మా, నేను పెద్ద తప్పు చేశాను. ఇప్పుడు ఎలా తిరిగ వెళ్ళను? సరళ తిరిగా అత్తింటికి వచ్చింది. ఆమె అత్తమామల పాదాలు తాకి క్షమాపణ కోరింది. సరళ తండ్రి అన్నాడు. మా కూతురు పొరపాటు చేసింది. ఆమెను క్షమించండి. రామారావుగారు చేతులు జోడించారు. మీ కూతురు తెరిగ వచ్చింది, అది చాలు. సాయంత్రం రవి ఇంటికి వచ్చాడు. సరళను చూసి గదిలోకి వెళ్ళాడు. సరళ అతని వద్దకు వెళ్ళి అంది. నాకు నా తప్పు తెలిసింది. ఇకపై అమ్మానాన్నల సేవలో లోటు రానివ్వను. పోలీసు అధికారి ఇంటికి వచ్చాడు. మీ బావమరిది అత్తమామలపై కేసు వేశారు. రామారావుగారు బాధతో అన్నారు. అదంతా అబద్ధం సాహెబ్. మేము లలితను తాకలేదు. ఆమె కోపంతో అమ్మవారింటికి వెళ్ళింది. అధికారి గంభీరంగా అన్నాడు. సమస్యను ఇంట్లో పరిష్కరించండి. కోర్టుకు వెళ్తే కుటుంబం ఇబ్బందిలో పడుతుంది. రామారావుగారు చేతులు జోడించారు. సాహెబ్, మేము ప్రయత్నిస్తాం. రామారావుగారు ఆంగణంలో కూర్చున్నారు. సాయంత్రం కొడుకులు ఇంటికి వచ్చారు. రామారావుగారు విషయం చెప్పారు. కిరణ్ కోపంగా అన్నాడు. అబద్ధపు కేసు వేశారా? వారికి ఇంత ధైర్యం ఎలా వచ్చింది? రవి శాంతంగా అన్నాడు. కోపంతో సమస్య పరిష్కారం కాదు. కిరణ్, లలితతో మాట్లాడు. కిరణ్ ఫోన్ చేశాడు. లలిత తండ్రి ఎత్తాడు. మీరు చిన్న విషయానికి కేసు వేశారు అన్నాడు కిరణ్. లలిత తండ్రి గట్టిగా అన్నాడు. నీవు మా కూతురుపై చెయ్యి ఎత్తావు. ఇప్పుడు కోర్టులో కలుద్దాం. కొన్ని నెలల తర్వాత కేసు ముగిసింది. మనవాళ్లు కేసు గెలిచారు. జానకిగారు నిట్టూర్చారు. దేవుడు మన పక్షంగా ఉన్నాడు. కిరణ్ నవ్వుతూ అన్నాడు. అమ్మా, రెండు శుభవార్తలు. నాకు ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది. ఇంట్లో సంబరాలు మొదలయ్యాయి. జానకిగారు రామారావుతో అన్నారు. కిరణ్కి మంచి సంబంధం చూద్దాం. రామారావుగారు ఆశ్చర్యంగా అన్నారు. అరే, లలిత తలాక్ కాగితాలు పంపింది కదా?
జానకిగారు అన్నారు, ముందు కిరణ్తో మాట్లాడదాం. లలిత అమ్మవారింట్లో బాధలో మునిగింది. ఆమె అన్నయ్య పెళ్లి జరిగింది. ఆమె తండ్రి భార్యతో అన్నాడు, వకీలు మనల్ని మోసం చేశారు. వారికి ఉద్యోగం వచ్చింది. లలిత తల్లి ఆశ్చర్యపోయింది. మనం వారిని శిక్షిస్తామనుకున్నాం. కాని వారి జీవితం బాగుంది. లలిత గదిలోకి వచ్చి కూర్చుంది. ఆమె తల్లి అంది, లలితకు మరో సంబంధం చూద్దాం. లలిత చిరాకుగా అంది, మరో పెళ్లి ఎందుకు? ఒకవేళ వారు కూడా ఇలాంటివారైతే? తండ్రి గంభీరంగా అన్నాడు, నీవు తలాక్ కాగితాలపై సంతకం చేశావు. ఎంతకాలం ఇక్కడ ఉంటావు? లలిత కోపంగా అంది, మీకు ఇప్పుడు బంధువుల భయం పట్టిందా? నేను వచ్చినప్పుడు ఇదే నీ ఇల్లు అన్నారు. తల్లి శాంతంగా అంది, పెళ్లి చేయడం తప్ప వేరే మార్గం లేదు. లలిత సంకోచంగా అంది, అమ్మా, నీవు అత్తింటివారితో మాట్లాడు. వారిని క్షమాపణ కోరు. తండ్రి కోపంగా అన్నాడు, మనం వారిని అవమానించాము. ఇప్పుడు క్షమాపణ కోరమంటావా? మరుసటి రోజు లలిత, ఆమె తల్లిదండ్రులు అత్తింటికి వచ్చారు. లలిత అత్తమామల పాదాలు తాకి ఏడ్చింది. రామారావుగారు వ్యంగ్యంగా అన్నారు, నీవు ఏం తప్పు చేశావు లలితా? మేమే నిన్ను కొట్టామని పోలీసులకు చెప్పావు కదా? లలిత తండ్రి సిగ్గుతో అన్నాడు, మేము పెద్ద తప్పు చేశాము. మమ్మల్ని క్షమించండి. జానకిగారు అన్నారు, మీ వల్ల మేము ఎన్నో ఇబ్బందులు పడ్డాము. కోర్టు కేసులతో అవమానం ఎదుర్కొన్నాము. కిరణ్ ఇంట్లోకి వచ్చి కోపంగా అన్నాడు, ఇన్ని చేసిన తర్వాత ఇక్కడకు ఎలా వచ్చావు? లలిత తండ్రి చేతులు జోడించి అన్నాడు, కిరణ్, నీ కోపం న్యాయమైనదే. మమ్మల్ని క్షమించు. రామారావుగారు అన్నారు, లలిత నాదానితో ఈ తప్పు చేసింది. కాని మీరు ఆమెను ప్రోత్సహించారు. మా బంధం ఇప్పుడు బీటలు వారింది. లలితవారి పాదాలపై పడి ఏడ్చింది. నాకు ఒక్క అవకాశమివ్వండి. ఇక ఎప్పుడూ ఫిర్యాదు చేయను. కిరణ్ లలిత వైపు చూసి అన్నాడు, నీవు నా తల్లిదండ్రులను అవమానించావు. కాని నీకు తప్పు తెలిసిందని సంతోషం. నేను కూడా నీపై చెయ్యి ఎత్తడం తప్పు. మళ్లీ నా జీవితంలోకి రా. ఇంట్లో సంతోషం నిండిపోయింది. ఇరు కుటుంబాలు తమ తప్పులను సరిదిద్దాయి. ఈ కథ ఒక గొప్ప సందేశమిస్తుంది. చిన్న వివాదాలను పెద్దవిగా చేయకూడదు. ఇప్పుడు తల్లిదండ్రులు పిల్లలతో చెప్పకూడని మూడు విషయాలు. ప్రకాశ్, నీలిమల పెళ్లి జరిగా నెల రోజులు కాలేదు. నీలిమ అత్తగారు కఠినంగా ప్రవర్తించడం మొదలెట్టారు.
ఒకరోజు తెల్లవారుజామున నీలిమను లేపారు. నీలిమా, లే, ఈరోజు చాలా పనులున్నాయి అన్నారు. నీలిమ మనసులో ఆలోచించింది. ఈ అత్తగారికి నన్ను వేధించడమే పని. ఆమె అత్తగారు మళ్ళీ అన్నారు. నా స్నేహితులు వస్తున్నారు. నీ చేతితో వండిన భోజనం రుచిగా ఉంటుంది. నీలిమ మనసులో అనుకుంది. అత్తగారి కూతురు రాణిలా నిద్రపోతుంది. నన్ను మాత్రం పనిమనిషిలా చూస్తారు. ఆమె అమ్మవారింట్లో చూసిన అనుభవాలు గుర్తొచ్చాయి. అక్కడ ఆమె తల్లికూడా కోడళ్లను ఇలాగే చూసేది. ఇప్పుడు ఆమెపై ఇదే జరుగుతోంది. నీలిమ ప్రకాశ్తో మాట్లాడింది. మనం ఇంటిని విభజించుకుందాం అంది. ప్రకాశ్ ముగ్గురు సోదరులలో పెద్దవాడు. ఆమె అత్తగారు తమ కూతురి పెళ్లి గురించి ఆలోచిస్తున్నారు. తల్లిదండ్రులు పిల్లల ముందు చేయకూడని మూడు తప్పులు. మొదటిది, తమ చేదు అనుభవాలను పిల్లలకు చెప్పడం. రెండవది, కోడళ్లను మాత్రమే నిందించడం. మూడవది, పిల్లల మధ్య భేదాలు సృష్టించడం. ఈ తప్పులు నివారిస్తే కుటుంబం సుఖశాంతితో ఉంటుంది. రిష్తాల్లో ప్రేమ, గౌరవం నిలిచి ఉంటాయి. ఒకరోజు నీలిమ అత్తగారు ఆమెపై అరిచారు. నీ అమ్మానాన్న నీకు ఏం నేర్పారు? నా స్నేహితులు నీ గురించి ఫిర్యాదు చేశారు. నీలిమ ఓర్పు కోల్పోయింది. అమ్మగారు, నా అమ్మవారింట్లో నేను రాణిలా ఉండేదాన్ని. ఇక్కడ ఇన్ని పనులు చేస్తున్నాను. మీకు ఇంకా ఫిర్యాదా? అత్తగారు కోపంగా నీలిమకు చెంపదెబ్బ కొట్టారు. ఆ శబ్దం విని ఇరుగుపొరుగు వచ్చారు. నీలిమ బాధతో గదిలోకి వెళ్లి ఏడ్చింది. సాయంత్రం ప్రకాశ్, అతని తండ్రి ఇంటికి వచ్చారు. ఇంట్లో నిశ్శబ్దం నెలకొని ఉంది. ప్రకాశ్ తల్లి ఏడుస్తూ కథనం చెప్పింది. ప్రకాశ్ కోపంగా నీలిమ గదివైపు వెళ్లాడు. నీలిమ జుట్టును ఉద్దేశపూర్వకంగా గజిబిజి చేసింది. ఆమె ఏడుస్తూ గది తలుపు తెరిచింది. ప్రకాశ్ శాంతంగా అడిగాడు. నీలిమా, ఏం జరిగింది? అతని తల్లి అరిచింది. నీ భార్య నన్ను అవమానించింది. ప్రకాశ్ తల్లిని శాంతించమన్నాడు. ప్రకాశ్ తండ్రి కోపంగా అన్నాడు. నీలిమతో నీవు ఎందుకు మాట్లాడతావు? నీవు ఆమె మాటల్లో పడ్డావా? ప్రకాశ్ శాంతంగా అన్నాడు. ముందు ఏం జరిగిందో తెలుసుకుందాం. తండ్రి గట్టిగా అన్నాడు. ఇంటిని విభజించుకో, శాంతిగా ఉందాం. ప్రకాశ్ కోపంగా అన్నాడు. సరే, విభజన చేద్దాం. మాకు ఈ గొడవలు అవసరం లేదు. మరుసటిరోజు పంచాయతీ జరిగింది. జమీను, ఇంటిని ముగ్గురు సోదరులకు పంచారు. నీలిమ, అత్తగారు తమ తప్పులను గుర్తించారు. ఒకరోజు ప్రకాశ్ నీలిమను ఆసుపత్రికి తీసుకెళ్లాడు. అత్తగారు ఆందోళనతో అడిగారు. నీలిమకు ఏమైంది?
ప్రకాశ్ నవ్వుతూ అన్నాడు, అమ్మా, నీలిమ తల్లి కాబోతోంది. అత్తగారు సంతోషంతో నీలిమను ఆలింగనం చేసుకున్నారు. నీలిమ ననదగారి పెళ్లి జరిగింది. అదే సమయంలో నీలిమ ఒక కొడుకును కన్నది. ఇంట్లో సంతోషం నిండిపోయింది. ప్రకాశ్ సోదరులు విపిన్, అనిల్ తమ పెళ్లిళ్లు చేసుకున్నారు. వారు తమ ఇష్టప్రకారం భార్యలను తెచ్చారు. అత్తమామలు ఈ నిర్ణయానికి బాధపడ్డారు. విపిన్, అనిల్ తమ భార్యలతో గొడవలు చేశారు. ఒకరోజు వకీలు స్నేహితుడు అనిల్తో అన్నాడు, ఇల్లు మీ తల్లిదండ్రుల పేరుమీద ఉంది. వారు దాన్ని అమ్మితే మీరు ఇల్లు లేకుండా పోతారు. అనిల్, విపిన్ ఆందోళనలో మునిగారు. వారు ప్రకాశ్తో మాట్లాడారు. మేము తప్పు చేశాము, అమ్మానాన్నలను తిరిగి తీసుకుద్దాం. మరుసటిరోజు ముగ్గురు సోదరులు తల్లిదండ్రుల వద్దకు వెళ్లారు. ప్రకాశ్ వారి పాదాలపై పడ్డాడు. అమ్మా, నాన్నా, మమ్మల్ని క్షమించండి. మీరు లేకుండా ఇల్లు ఖాళీగా ఉంది. తల్లి ఏడుస్తూ అంది, మీరు మమ్మల్ని వదిలేశారు. మా ఆశలు భగ్నమయ్యాయి. ప్రకాశ్ అన్నాడు, మేము తప్పు చేశాము. మీరు లేని ఇల్లు ఇల్లు కాదు. విపిన్, అనిల్ కూడా చేతులు జోడించారు. మీరు మా తల్లిదండ్రులే. మా భార్యలు మిమ్మల్ని గౌరవిస్తారు. తల్లిదండ్రులు ఇంటికి తిరిగివచ్చారు. జమీను ముగ్గురు సోదరులకు సమానంగా పంచబడింది. కుటుంబం మళ్లీ ఒకటైంది. ప్రేమ, ఐక్యతతో జీవితం సాగింది. ఈ కథ ఇక్కడ ముగియదు. ఇప్పుడు వృద్ధాప్యంలో శాంతిగా జీవించే మూడు రహస్యాలు. మొదట, మీ సంపద గురించి పిల్లలకు చెప్పకండి. అది తెలిస్తే గౌరవం తగ్గవచ్చు. రెండవది, మీ బలహీనతలను బయటపెట్టకండి. ఆత్మవిశ్వాసంతో ఉండండి, బోజాగా కనిపించకండి. మూడవది, మీ బాధలను, ఫిర్యాదులను తగ్గించండి. ఎప్పుడూ బాధలు చెప్పడం వల్ల పిల్లలు దూరమవుతారు. సంతోషంగా ఉండండి, వారు మీ వద్దకు రావాలని కోరుకుంటారు. వృద్ధాప్యం బాధ కాదు, బుద్ధితో సుఖమయం చేయవచ్చు. రిష్తాలు ప్రేమ, గౌరవంతో నడుస్తాయి. ఆత్మవిశ్వాసం, బుద్ధి వృద్ధాప్యంలో సుఖం తెస్తాయి. మీ పిల్లల భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. మీ ప్రేమ, దిశానిర్దేశం వారి బలం. ఈ కథ మీకు నచ్చితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక, ప్రేరణాత్మక కథల కోసం చేరండి. మళ్లీ కలుద్దాం. నమస్తే.